ఇరవై సంవత్సరాలు ఎన్నికెళ్ళారు ఈరోజు గిరిజనులు పడుతున్న అవస్థ అంతా ఇంత కాదు ఏందంటే గిరిజనులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో తెలియక లవో రామచంద్ర అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అధికారులు రాగానే జీవో నెంబర్ ఎంఎస్ త్రీ సుప్రీంకోర్టును కొట్టేస్తే ఈరోజు ఏజెన్సీలలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి కూడా లేదు ఈ సుప్రీం సుప్రీంకోర్టు కొట్టినప్పుడు కనీసం ఈ ప్రభుత్వం అప్పీళ్లకు కూడా పోలేదు వేరే రాష్ట్రాల వాళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయట చేశారు కానీ ఈ దుర్మార్గ ప్రభుత్వం అప్పీల్ కూడా చేయలేదు ఈయన పరిస్థితిలో ఏందంటే లాయర్లు లేరంట డబ్బులు లేవంట కానీ ఈ ముఖ్యమంత్రికి ఆయన సిబిఐ కేసులకు మాత్రం ఖరీదైన లాయర్ను పెట్టి కేసులు వాదిస్తూ ఉన్నారు గిరిజనుల విషయంలో మాత్రం ఈ ప్రభుత్వం వాదించడానికి లాయర్ లేరంటున్నారు ఇది చాలా హాస్యాస్పందంగా ఉంది ఈరోజు ఏజెన్సీలలో జివో నెంబర్ త్రీ మీద గిరిజనులు చర్చించుకుంటున్నారు ఏందంటే గిరిజనులకు సంబంధించిన పోస్టులు గిరిజనులు రాకుండా ఈ ప్రభుత్వం అడ్డుకుంటా ఉన్నారు గత ప్రభుత్వంలో డిఎస్సి స్పెషల్ డిఎస్సి గిరిజనులకు ఇచ్చేటోళ్ళు కానీ ఈ ప్రభుత్వంలో ఆ ఊసే లేకుండా పోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులకు సంబంధించిన పదహారు సంక్షేమ పథకాలకు రద్దు చేశారు ఈ పదహారు సంక్షేమ పథకాలు రద్దు చేయటం వల్ల గిరిజనుల పరిస్థితి అధ్వానంగా ఉంది ముఖ్యంగా బెస్ట్ బెస్టుల్ స్కీమ్ ఈ బెస్ట్ బెస్టుల్ స్కీమ్ వల్ల పదిహేడు వేల మంది గిరిజనుల విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు చదువుకు దూరమయ్యారు ఏ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటూ ఉన్నారు ఇంగ్లీష్ మీడియం అని మంచి స్కూల్స్ అని కానీ ఇవన్నీ బోగస్ మాటలు ఈరోజు గిరిజనులకు నాణ్యమైన విద్య లేదు అదేవిధంగా గత ప్రభుత్వంలో నాణ్య మీద విద్య అందించడానికి సంక్షేమ హాస్టళ్లను గిరిజనుల గురుకులాలుగా మార్చి మంచి విద్య అందిస్తే ఈ ప్రభుత్వం దాన్ని ఊసే లేకుండా చేస్తూ ఉన్నారు అదేవిధంగా విదేశీ విద్య తీసేశారు గిరిపుత్రిక ఆ పథకమే తీసేశారు అదేవిధంగా ల్యాండ్ పచ్చ స్కీము ఆ స్కీమ్ కూడా తీసేయటం ఇది దుర్మార్గపు ప్రభుత్వం అని ఈరోజు గిరిజనులు అందరూ గ్రహిస్తా ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు వందల జనాభా గల తండాలను గూడాలకు ప్రత్యేక పంచాయతీ చేస్తే ఆ తండాలకు గూడాలకు ఈ ప్రభుత్వం నిధులే ఆపేశారు ఇది ఎంతో దారుణమో ఈ ఈ విషయాన్ని ప్రజలు కూడా గ్రహించాలని కోరుచున్నా చోదలరా అదేవిధంగా రెండు వందల యూనిట్ వరకు ఉచిత విద్యుత్ అన్నారు జగన్మోహన్ రెడ్డి ఈరోజు తండాలలో గూడాలలో బిల్లు కొట్టమంటున్నారు లేని పక్షంలో విద్యుత్ కట్ కట్ చేస్తానంటున్నారు ఇది ఎక్కడ న్యాయం అదేవిధంగా ఈరోజు ఉపాధి సరిగ్గా లేక వలసకెళ్ళిపోతూ ఉన్నారు గిరిజనులు అదే తెలంగాణకు అయితేనేది బెంగళూరుకి అయితే ఏంది ఉపాధి లేదు ఏం చేయాలో దుఃఖి తోచని పరిస్థితుల్లో ఉన్నారు నిరుద్యోగులు బ్యాక్లా పోస్టులు భర్తీ చేయట్లేదు ఏమైనా అంటే మా ఉద్యోగాలు భర్తీ చేయమని అడిగితే మీరు గంజాయి సాగు చేసుకొని బతకండి మీకు ఉద్యోగాలు లేవంటున్నారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పది పోస్టులు కూడా భర్తీ చేసిన పాపాలు లేదు మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెప్తా ఉన్నారు చేతులు మాత్రం ఏం లేదు అదేవిధంగా ఈ ప్రభుత్వంలో గిరిజనులకు సంబంధించిన ఆర్ఓఎఫ్ఆర్ ఎప్పుడుంచో సాగు చేసుకున్న అడవి హక్కుల చట్టం పాస్ పుస్తకాలు వాళ్ళకి ఇవ్వలేదు కొంతమంది వైఎస్ఆర్సిపి నాయకులకు ఇస్తూ ఉన్నారు కానీ నిజమైన గిరిజనులకు మాత్రం ఈరోజు గిరిజనులకు సాగు చేసుకున్న భూములు గిరిజనులకు ఇవ్వకపోవటం దారుణం ఐటీడీఏలో అవినీతి విచ్చలవిడిగా ఉంది దానికి పట్టించుకున్న నాథుడే లేడు గిరిజన సంక్షేమ శాఖ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర ఆయన ఆయన నియోజకవర్గం సాలూరుకే పరిమితమయ్యారు కానీ రాష్ట్రంలో ఎక్కడ తిరగట్లేదు ఈరోజు గిరిజనులలో ఐటీడిఎళ్లలో అవినీతి విచ్చలవిడిగా జరుగుతూ ఉంటే దానికి సమీక్షించాల్ చేయాల్సిన బాధ్యత ఆయన ముడుగు లేదు వేరే శాఖ నుంచి డిప్యుటేషన్ తీసుకొచ్చి ఇది ఐటీడీఏలో వేయటం వాళ్ళకు అవగాహన లేకపోవటం వాళ్ళ దండుకో దోచుకొనేటట్టు వాళ్ళు దోచుకొని వెళ్ళిపోతున్నారు గిరిజన సంక్షేమం గురించి వాళ్ళు పట్టించుకోకపోవటం ఇది దారుణం మరి ముఖ్యంగా ఈరోజు గిరిజనులకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలు ఎంత చిల్లరగా తయారయ్యారంటే వాళ్ళు టీటీడీ లెటర్ తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్ ఇవ్వటానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అంత నీచగా తయారయ్యారు వాళ్ళు గిరిజనులకు క్షేమం కూడా పట్టించుకోవట్లేదు గిరిజనులకు జరుగుతున్న డెవలప్మెంట్ కూడా పట్టించుకోవట్లేదు వాళ్ళ సొంత స్వభావం కోసం జగన్ రెడ్డి భజన చేయడానికే ఉన్నారు కానీ అదే విషయానికి గ్రహించి గిరిజన గ్రామాలు మొత్తం తిరుగుతా ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ పనులకు రేపు రానున్న ఎన్నికల్లో మేము తిరిగి ఈ ప్రభుత్వానికి బుద్ధ చెట్టం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరుకువెల్లిని దత్తత గ్రామం తీసుకొని అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు ఆ సంక్షేమ కార్యక్రమాలు మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేసి తాడేపల్లి కొంపలో కూర్చొని మీరు సారా దాగండి మీరు సావండి అని సంకేతాలు ఇస్తారు ఈరోజు గిరిజనులు తండాలలో గూడాలలో ఏజెన్సీలలో వైద్యం లేక ఏం చేయాలకు దిక్కు వచ్చారో డోలీ పెట్టుకొని తీసుకువెళ్తూ ఉన్నారు ఇది మీడియాలో వస్తున్నా కానీ దీనికి పట్టించుకునే నాదుడే లేడు ఇది వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ అది కాకుండా ఈరోజు ఏజెన్సీలలో నిన్ననే చూశారు ఈనాడు పేపర్లో ఒక బియ్యం తీసుకోవాలన్నా కిలోమీటర్ ద్వారా నడవాలి పది కిలోమీటర్ నడవాలి ఈయన క్విక్ క్వి వస్తుంది మీ ఇంటి దగ్గరకు వస్తుంది మీరు బియ్యం తీసుకోండి అంటారు కనీసం ఆ ఇచ్చే బియ్యం కూడా వాళ్ళకు అందని పరిస్థితిలో ఉంది ఈ దుర్మార్గ ప్రభుత్వానికి ఈ అవినీతి ప్రభుత్వానికి ప్రజలు గ్రహించి మన గిరిజన సోదరు గ్రహించి రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని నేను కోరుచున్నాను అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ తీసేసే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది తీసేశారు కూడా కేంద్రం నుంచి వచ్చే ఎన్ఎస్టిఎఫ్డిసి నిధులను కూడా దారి మళ్లిస్తూ ఉన్నారు ఈరోజు ఈ నాలుగున్నర లో ఏ ప్రభుత్వంలో గిరిజనులకి ఒక్కటంటే ఒక్క రుణాలు కూడా ఒక్క ఆటో కానీ ఒక ట్రాలీ కానీ ఒక్క బండ్లు కానీ ఉపాధి పరంగా ఇవ్వలేదు ఏందంటే మేము ఇస్తాం మేము స్వస్తాం అనేటట్టు పరిస్థితిలో ఈ ప్రభుత్వం వ్యవహరించడం దీనికి మించిన దుర్మార్గమే లేదని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఇది చేతగారి ప్రభుత్వం ఇది దద్దమ్మ ప్రభుత్వం గిరిజనులకు వ్యతిరేక ప్రభుత్వం గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఆ దాడులకు ఖండి చుట్టూ కూడా లేరు గిరిజనులకు ఈరోజు దాకా వందల మంది దాడులు జరుగుతాయి నేషనల్ మీడియా అయితే ఉంది ఢిల్లీలో కూడా దీని మీద ఒక సెమినార్ జరిగింది దాంట్లో కూడా చర్చలు జరుగుతాయి భారతదేశంలో దాడులు జరుగుతున్నాయి ఎక్కడ అంటే అది కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈయన అధికారం రాగానే మన నకిల్లోనే మంత్రిబాయ్ని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి టాక్ టోట్టు గుర్దిచ్చి హత్య చేశారు దానికి కేసు లేదు అదేవిధంగా మోటా నవీన్ ఒంగోల్లోనే ఆయనకు వివక్ష రహితంగా నోట్లో మూత్రం పోస్తే దానికి మంత్రంగా కేసు పెట్టారు కృష్ణా జిల్లా మోపిదేవి మండలంలోనే కొత్తపాలెం గ్రామంలో ముగ్గురు గిరిజన యానాది మహిళలకు కొడితే కేసు లేదు వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇది ఎక్కడ దుర్మార్గం అని ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను ఈ ప్రభుత్వంలో ఒక ఎజెండా పెట్టి గిరిజనుల మీద దాడి జరగాలి గిరిజనులకు అభివృద్ధిగా చేయకూడదు వాళ్ళు అభివృద్ధి చేస్తే నా మాట విన్నారని ఈ జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నారు భజన పరులకేమో మంత్రి పదవులు ఇచ్చారు భజన పరులకేమో ఎమ్మెల్యే పదవులు ఇచ్చారు ఇలాంటి దద్దమ్మం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళకి సాగ పంపి తగినగా ఈరోజు గిరిజనులు బాగుపడారని గిరిజనుల దాంట్లో అభివృద్ధి కనబడతా ఉండేవి అదేవిధంగా వీళ్ళకి మార్పు రావాల్సిన అవసరం ఎంత ఉందని కోరుచున్నాను జగన్మోహన్ రెడ్డి ఒక మాట వింటాడు చంద్రబాబు నాయుడు గారు మీకు డెవలప్ చేయలేదు నేను డెవలప్ చేస్తా నామినేటెడ్ పోస్టులలో కూడా మీకు అవకాశం కల్పిస్తానన్నాడు కానీ ఏం అవకాశం కల్పించడు మాటలు మాట్లాడటానికి మీరు చేశారు ఎంతమంది నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు ఏం టీటీడీలో ఇచ్చారా మిగతా కార్పొరేషన్లు ఇచ్చారా వాళ్ళ సామాజిక వర్గానికి మాత్రం తొమ్మిది వందల నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకున్నారు కానీ గిరిజనులకు మాత్రం ఎక్కడ నామినేటెడ్ పోస్టులు ఇచ్చాడు గతంలో ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి గారు ఉన్నారు ఆయన ఏంటంటే టిక్ టాక్ సీఎంగా ఆవబో పోయింది ఇప్పుడు ఉన్నారు ఈయన దేనికి పనికిరాను మంత్రిగా ఈయన తయారయ్యాడు ఈయన ఎక్కడ కానీ ఏది వచ్చినా కానీ ఇంట్లో నుంచి బయటకు కదలడు అంటే ఈ ప్రభుత్వంలో దిక్కు తోచని పరిస్థితుల్లో గిరిజనులు ఉన్నారు ఇలాంటి దుర్మార్గపు ప్రభుత్వానికి ఎండగట్టాలి ఇలాంటి దుర్మార్గు ప్రభుత్వానికి ఇంటికి పంపేదాకా అందరూ రేపు ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఈ అవినీతి పాలనకి శుభం పలకాలని ఇది చేతగాని ప్రభుత్వం అని ఇవాళ ప్రజలు గ్రహించరు గిరిజనులు గ్రహించరు కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు పెట్టి ప్రతి సమకి తండోపతండాలుగా గిరిజనులు వస్తూ ఉండరు ఇదే విధంగా ఈయన వ్యవహరిస్తూ ఉంటే ఈయన మీద ఏ ఏ రూపంలో మేము చేయాలో ఆ రూపంలో చేస్తాం రోడ్ ఎక్కుతాం రోడ్ ఎక్కిన తర్వాత ఈ ప్రభుత్వానికి మాత్రం ఎట్టు ఒడి పరిస్థితుల్లో రేపు గెలిచే ప్రసక్తే లేదు తిరుమల తిరుపతి దేవస్థానం హాతిరామ్ ట్రస్టు ఆ హాతిరామ్ ట్రస్టు భూములకు కూడా వైఎస్ఆర్సిపి నాయకులు కబ్జా చేశారు మాట్లాడితే కబ్జాలు మాట్లాడితే అవినీతి ఈ గిరిజనులు ఏం చేయలేరు మాకు మేమేం ఏం చేసినా నడుస్తుంది మేము ఏం చేసినా చూస్తూ ఊరుకుంటారు అని వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు గిరిజనుల మీద చిన్న చూపు చూస్తూ ఉన్నారు గిరిజనులకు పట్టించుకోవట్లేదు అందుకాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్న ఈ ప్రభుత్వానికి ఇక మిగతా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారం వస్తే ఈ గిరిజనుల పరిస్థితి అందో తయారవుతుంది గిరిజనులు ఇంకా అభివృద్ధి మర్చిపోవాల్సిందే ఇంకా గిరిజనులకు వ్యవస్థ మొత్తం పడుతుంది ఈ గిరిజనులకు ఇప్పటికే గిరిజన శాఖ మొత్తం సర్వనాశనం అయిపోయినాయి గిరిజన గురుకులాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు సెక్రటరీ వేశారు ఇన్ని రోజులు ఏమైంది ఇన్ని రోజులు ఎవరు దానికి పాలించారు మొత్తానికి గిరిజను గిరిజనులు ఏ సంక్షేమ కార్యక్రమాలకు ఇవాళ అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదు అదేవిధంగా ఈ ప్రభుత్వంలో గిరిజనుల అభివృద్ధి అనేది శూన్యంగా తయారైంది ఈ ప్రభుత్వానికి ఈ దుర్మార్గ ప్రభుత్వానికి ఎండగట్టాలని ఇలాంటి ఈ చెత్త ముఖ్యమంత్రి చెత్త పాలనకి స్వస్తి పలకాలని నేను ఈ ప్రభుత్వానికి అదేవిధంగా గిరిజన సంఘాల నాయకులకి కోరుచున్నాను వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి రేపు రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి గెలిపిస్తే గిరిజనులు ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి అదేవిధంగా ఒక సాంకేతాలు ఉంటాయని మన పనిచేసే నాయకుడే చంద్రబాబు నాయుడు గారని